శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనమైతే చాలా రోజుల నుంచి కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. నేను అలాగే నాకు తెలిసిన వేరే ఏ దేవుడైన మంత్రాలు చెప్తాను అని నిన్నటి వీడియోలో మీకు చెప్పడం జరిగిందండి. ఈరోజైతే మీకు గుప్తలక్ష్మి మంత్రాన్ని అయితే చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరితో చెప్పకుండా, గుప్త అంటేనే ఉంది కదండి, దానిని గుప్తంగా సీక్రెట్గా ఉంచి మీరు మాత్రమే వినటం కానీ చదవటం కానీ చేయటం వలన లక్ష్మీ కటాక్షం అనేది పొందుతారు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది అనటంలో ఎలాంటి నిస్సందేహము లేదండి. అంత శక్తివంతమైన ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని ఖచ్చితంగా జపించి చూడండి. ధనధాన్యాలకు లోటు లేకుండా మిమ్మల్ని ఆ తల్లి కరుణిస్తుందనమాట. దీనికోసం మీరు చేయవలసిందల్లా కూడా ఏమీ లేదండి. చాలా సింపుల్గా చేయవచ్చు. చేయటం అనేదానికన్నా కూడా మనం నిత్యం ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, అలా పూజ చేసుకునే సమయంలో అయినా లేదు సాయంత్రం పడుకుని అయినా సరే, మేము కూర్చొని కూడా చదవలేము అనుకున్న వారు పడుకోనైనా సరే మంత్రాన్ని జపించవచ్చండి. 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఖచ్చితంగా జపించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. ఇది సాక్షాత్తు శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి ఈ గుప్తలక్ష్మి మంత్రం అన్నమాట. కలియుగంలో కల్పవృక్షంతో సమానమని ఆ మహాపరమశివుడే ఈ మంత్రాన్ని సాక్షాత్తు చెప్పాడండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంట ఉన్న దరిద్రమంతా తొలగిపోయి లక్ష్మీదేవి నివాసం ఉండటం కోసం, లక్ష్మీదేవి కొలువై ఉండటం కోసం ఈ మంత్రాన్ని జపించండి. సాక్షాత్తు పరమశివుడు శివపార్వతులు చెప్పిన ఈ మంత్రానికి ఉన్న పవర్ ఏమిటి అంటే కనుక, గుప్తలక్ష్మి అంటే గుప్తంగా మీరు ఎవ్వరితో చెప్పవద్దండి, మీకు మీరుగా జపించుకోండి. లేదు జపించలేమమ్మా అనుకున్న వారు పడుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ నిర్మలమైన మనసుతో అమ్మవారిని మనసులో నింపుకొని, నీవు మమ్మల్ని కరుణించాలి తల్లి, మా ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండేలాగా, లక్ష్మీకాంతులతో మా ఇల్లు నివాసం ఏర్పడేలాగా దీవించు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ యథావిధిగా మీరు పూజ చేసే సమయంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఎర్రని పుష్పాలతో ఏ తల్లికైనా అలంకరించినా పెట్టినా ఆ తల్లి చాలా సంతోషిస్తుందండి. ఎక్కువగా అమ్మవార్లకి ఎర్రని పుష్పాలంటేనే ఇష్టం కూడా. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించండి, ఇది మాత్రం ప్రత్యేకమండి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి కోరికని, ఎలాంటి కోరికనైనా కూడా ఈ తల్లి తీరుస్తుందండి. మీ ఇంట ధన్యధాన్యాల గురించి కానీ, ఆర్థిక పరమైన వాటి గురించి కానీ ఖచ్చితంగా తీరుస్తుంది. ఇలా అమ్మవారికి మనస్సులో మీ యొక్క కోరికలని, మీ యొక్క ఇబ్బందులని చెప్పుకున్న తరువాత దీపం, ఆవు నెయ్యితో దీపం వెలిగించిన తరువాత మంత్రాన్ని అయితే పఠించండి. అలాగే ఎప్పుడు పఠించాలి అంటే కనుక ఏదైనా ఒక శుక్రవారం రోజు నుంచి మొదలు పెట్టుకోండి. 9 రోజులైనా, 11 రోజులైనా, 21 రోజులైనా సరే ఖచ్చితంగా జపించండి. మీ ఓపికను బట్టి ఎక్కువ రోజులు జపించినా ఇబ్బంది లేదండి. కానీ ఆడవాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటిని దాటవేసిన తరువాత మొదలు పెట్టుకొని జపించండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సాక్షాత్తు పరమశివుడు ఇచ్చినటువంటి ఈ మంత్రానికి ఉన్న శక్తిని ఎవ్వరూ కూడా మనం ఊహించలేం కదండి. అంత అంత శక్తివంతమైన మంత్రాన్ని గుప్తంగా చదవమని అంటంలోనే మీకు అర్థం కావాలండి. దీనిని ఎవరితో మీరు షేర్ చేసుకోవద్దు. మీరు జపించేటప్పుడు మేము చెప్పుకుంటున్నాము రోజు అని అనొద్దండి. మీకు మీరుగా జపించుకోండి, మంచి ఫలితం అనేది పొందుతారనమాట. అలాగే పడుకొని నిద్రించేటప్పుడు కూడా మీరు మంత్రాన్ని జపిస్తూ ఉండండి. గుప్త నిధులు అనేవి కూడా మీ కలలో కనిపిస్తాయి అన్నమాట. మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండటానికి మూలం మీ యొక్క కలలో ఆ గుప్త నిధులు అనేవి కూడా కనిపించటం ఒక కారణం అవుతుందండి. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి అనేది నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా జపించండి. మీ మీ కోరికలు అనేవి అమ్మవారికి చెప్పుకొని మంత్రాన్ని జపించండి. నేను చెప్పిన విధంగా జపించండి. నేను ఒకటి చెప్తే మీరు ఇంకొకటి కాదండి. ఓం శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః. ఓం శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః. నేను ఇక్కడ మహాలక్ష్మీ దేవి అనలేదండి, మహాలక్ష్మీ దేవ్యై నమః. మీరు పూర్తిగా వీడియోలో స్క్రీన్ పైనైనా చూడండి. నేను మంత్రాన్ని ఎలా చెప్తున్నాను, స్క్రీన్ పైన ఎలా ఇచ్చాను అనే దాన్ని మీరు గమనించి అదే విధంగా పలకటానికి ప్రయత్నించండి. అలా చెప్పటం రాని వారు కనీసం ప్రతిరోజు ఉదయం సాయంత్రం 21 సార్లు వినటానికి ప్రయత్నించండి. మీ కోరిక అనేది, మీ ఇంట లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video. Please do subscribe my channel. Thank you.